హాయ్ అండి, welcome to my channel. మన ఏవి ఛానల్లో ఈరోజు గోరింటాకు ఎలా నూరుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తా. మంచిగా ఆకులన్నీ చక్కగా తెంపుకోవాలి. గోరింటాకు చూడండి ఎంత చక్కగా మంచిగా లేత ఆకులు కోసాము. గోరింటాకు చాలామంది మాకు పండదు, ఎంత బాగా మనం చింతపండు వేసి మజ్జిగేసి అన్నీ వేసి నూరినా నాకు పండదు చాలామంది అంటూ ఉంటారు. మీకు గోరింటాకు బాగా పండాలంటే నేను ఒక చిన్న టిప్పు చెప్పుతా, అది పాటించారనుకో మీకు చాలా బాగుంది. అదేనండి రేగి కాసు. మన రేగికాయలు కాసే చెట్లు ఉంటాయి చూడండి, ఆ చెట్లకి కాసు వచ్చింది. ఆ చెట్లు కొమ్మల మధ్యలో ఉంటుంది ఇది. ఇది కనుక కొంచెం కనుక వేసారనుకో ఎర్రగా పండిద్ది, చాలా బాగా పండిద్ది. అసలు ఎంత మంచి రంగు పండిద్ది అంటే చాలా బాగుంది, చెప్పక్కర్లేదు, మీరు పెట్టుకొని చూస్తే చాలు మీకే తెలిసిపోయింది. ఇది కొంచెం చిన్న చిన్న పీసులు నాలుగు, కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజు, ఈ రెండు కనుక కలిపి మనం గోరింటాకులో వేసి నూరామనుకో చాలా బాగా పండిద్ది. గోరింటాకు నూరడం రెడీ అయిపోయింది, పెట్టుకుందాం. ఇలా పెట్టుకోవాలి. చూడండి ఎలా పెట్టుకున్నాము గోరింటాకు దసరా పండుగ సందర్భంగా. పండిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. చూడండి గోరింటాకు ఎలా పండిందో. నేను చెప్పిన పద్ధతులు కనుక మీరు పాటించారంటే చాలా చక్కగా పండిద్ది. చూడండి న్యాచురల్ గోరింటాకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.